హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము కేవీఎస్ పాఠశాలల్లో ప్రైమరీ టీచర్ జాబ్ రావాలంటే మనకు ఎలాంటి అర్హతలు ఉండాలి, సిలబస్ ఏ విధంగా ఉంటుంది, ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఏంటి అనేటువంటి డీటెయిల్స్ చాలా క్లియర్గా తెలుసుకుందాము. అందువల్ల వీడియో మొత్తం చూడండి, ఓకేనా? Let's get started. First మనం ఏం తెలుసుకుందామంటే ఎలిజిబిలిటీ క్రైటీరియా. ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, ప్రైమరీ టీచర్ అని ఇచ్చాడు. Pay matrix level six, rupees ఎంత అంటే thirty five thousand four hundred to one lakh twelve thousand four hundred, ఇదనమాట pay scale. Upper age limit అని ఇచ్చాడు చూడండి, థర్టీ ఇయర్స్ అని మెన్షన్ చేశాడు. ఎడ్యుకేషనల్ qualifications ఏంటో చూద్దాము. First one, senior secondary or its equivalent with at least fifty percent marks and two year diploma in elementary education by whatever name known అన్నాడు. అంటే మీరు ఇంటర్మీడియట్ అనేది పూర్తి చేసి ఉండాలి with fifty percent or more అనమాట. యాభై పర్సెంట్ కన్నా మీకు ఎక్కువ మార్కులు ఇంటర్లో వచ్చి ఉండాలి. దాంతోపాటు two years diploma in elementary education course చేసి ఉండాలి. లేకపోతే ఇంటర్మీడియట్ ఉండి four years bachelor of elementary education కూడా మీరు చేసి ఉండొచ్చు. అది కూడా లేకపోతే graduation with fifty percent marks మీకుండి బీఈడి అనేది మీరు చేసున్నా కూడా మీరు ఎలిజిబుల్ అవుతారు. అయితే ఈ అర్హత ఉన్న వాళ్ళు వెంటనే జాబ్లో జాయిన్ అయిన వెంటనే ఒక బ్రిడ్జ్ కోర్స్ అనేది పూర్తి చేయాల్సి ఉంటుంది అని ఇక్కడ మెన్షన్ చేశారు. ఇప్పుడు నేను చెప్పినటువంటి క్వాలిఫికేషన్స్లో ఏదున్నా కూడా మీరు ప్రైమరీ టీచర్స్కి ఎలిజిబుల్ అనమాట. తర్వాత సెకండ్ క్వాలిఫికేషన్ ఏంటంటే qualified in the central teacher eligibility test paper one, సీటెట్లో paper one అనేది మీరు క్వాలిఫై అయి ఉండాలి. తర్వాత third one, proficiency to teach through Hindi and English media. English మరియు హిందీ మీరు చక్కగా బోధించగలిగేలాగా ఉండాలి, ఓకేనా? ఇవి ఫ్రెండ్స్ ప్రైమరీ టీచర్స్కి సంబంధించి మనకు ఉండవలసినటువంటి ఎడ్యుకేషనల్ qualifications. ఇందాక మనం ఏం చెప్పుకున్నామంటే అప్పర్ లిమిట్ అనేది థర్టీ ఇయర్స్ అని చెప్పాను కదా. ఇక్కడ రిలాక్సేషన్స్ గురించి చెప్తున్నాడు చూడండి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుంది, ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఉంటుంది. ఏ కేటగిరీకి చెందిన వాళ్ళైనప్పటికీ స్త్రీలకు మాత్రము టెన్ ఇయర్స్ ఉంటుంది అని ఇక్కడ మెన్షన్ చేశాడు. ఈ విధంగా మనకు ఏజ్ రిలాక్సేషన్స్ అనేవి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము కేవీఎస్ పాఠశాలల్లో ప్రైమరీ టీచర్స్ జాబ్ సాధించాలంటే ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది అనే విషయాన్ని గమనిద్దాం, ఓకేనా? ఫస్ట్ మనకు కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అనేది ఒకటి ఉంటుంది ఫ్రెండ్స్. ఇది నూట ఎనభై మార్కులకు ఉంటుంది. జాగ్రత్తగా నోట్ చేసుకోండి, వన్ ఎయిటీ మార్క్స్కి ఉంటుంది, ఓకేనా? అందులో పార్ట్ వన్ అనేది ట్వంటీ మార్క్స్కి ఉంటుంది. ఎన్ని మార్క్స్కి? Twenty marks. దీని టైటిల్ ప్రొఫిషియన్సీ ఇన్ లాంగ్వేజెస్ అని చెప్తున్నాడు. ఇంగ్లీషు హిందీలలో మీ యొక్క జనరల్ ప్రొఫిషియన్సీని టెస్ట్ చేయడం జరుగుతుంది. ఇంగ్లీష్ పది మార్కులు, హిందీ పది మార్కులకి మీకు క్వశ్చన్లు అనేవి ఇస్తారనమాట, ఓకేనా ఫ్రెండ్స్? ఇంగ్లీష్లో అయితే reading comprehension, word power, grammar and usage మీద మనకు క్వశ్చన్లు అనేవి ఇస్తారు. హిందీలో అయితే పఠన కౌశల్, శబ్ద సామర్థ్య, వ్యాకరణ్ ఏవం ప్రయుక్తి అనేటువంటి టాపిక్స్ మీద మీకు టెన్ క్వశ్చన్స్ ఇస్తారు. ఇలా ట్వంటీ మార్క్స్ కవర్ అయ్యాయి. ఓకేనా? తర్వాత పార్ట్ టూలో ట్వంటీ మార్క్స్కి ఏమి ఇస్తారంటే general awareness and current affairs, దాన్నే జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అంటాం కదా. తర్వాత reasoning ability, computer literacy, computer అక్షరాస్యత అంటే మీకు కంప్యూటర్ గురించి ఎంత మటుకు తెలుసు అనే దాని గురించి ట్వంటీ మార్క్స్. ఫార్టీ మార్క్స్ అనేవి మనకు ఈ విధంగా కవర్ అయ్యాయి ఫ్రెండ్స్. తర్వాత సిక్స్టీ మార్క్స్కి పార్ట్ త్రీ అనేది ఉంటుంది. ఫార్టీ ఇప్పుడు సిక్స్టీ. ఈ సిక్స్టీ దేనికి సంబంధించిందంటే perspectives on education and leadership, విద్యా దృక్పథాలు మరియు నాయకత్వము అనేటువంటి టాపిక్స్ సిక్స్టీ మార్క్స్కి ఇస్తారనమాట. అందులో ఏమేమి ఉంటాయి చూడండి. అండర్స్టాండింగ్ the learner అంటే అభ్యాసకుడిని అర్థం చేసుకోవడం, concept of growth, maturation and development, principles and debates of development, development tasks and challenges. ఇక్కడ మనం సైకాలజీలో చదువుతాం కదా, పెరుగుదల, వికాసము, పరిపక్వత, వీటి గురించి చెప్తున్నాడు అనమాట. అలాగే శారీరక వికాసము, సంజ్ఞానాత్మక వికాసము, సాంఘిక, నైతిక ఈ వికాసాలన్నిటి గురించి కూడా చదవమన్నాడు. అదేవిధంగా అండర్స్టాండింగ్ the adolescence, కౌమార దశ ఏదైతే ఉందో దాని గురించి నేర్చుకోమన్నాడు. తర్వాత అండర్స్టాండింగ్ టీచింగ్ లెర్నింగ్, ఇందులో ఏం చెప్తాడంటే ప్రవర్తనావాదము, నిర్మాణాత్మకవాదము, సంజ్ఞానాత్మకవాదము అంటే బిహేవియరిజం, కాగ్నిటివిజం, కన్స్ట్రక్టివిజం వీటి గురించి అర్థం చేసుకోవడం, వాటి యొక్క విద్యా ప్రయోజనాల గురించి తెలుసుకొని ఉండాలి. టీచింగ్ అండ్ లెర్నింగ్లో మనకు టీచర్ పాత్ర ఏంటి, అభ్యాసకుని పాత్ర ఏంటి, రోల్ ఆఫ్ లెర్నర్ గురించి నేర్చుకోమన్నాడు. వీళ్ళిద్దరి మధ్య ఉండవలసినటువంటి సంబంధం ఏంటి. అదేవిధంగా మంచి తరగతి గది వాతావరణం, class room environment, choice of teaching methods, బోధన పద్ధతుల గురించి నేర్చుకోమన్నాడు. అంతేకాకుండా ప్లానింగ్ అండ్ ఆర్గనైజేషన్ అన్నాడు. అంటే విద్యా ప్రణాళిక, కరికులం అంటాం కదా, వీటి మీద క్వశ్చన్లు ఇస్తారు. దీంతోపాటు F L N and E C C E, foundational literacy and numeracy, early childhood care and education మరియు ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్, అనుభవాత్మక అభ్యసనము, కాంపిటెన్సీ బేస్డ్ ఎడ్యుకేషన్, సామర్థ్య ఆధారిత విద్య, దీని గురించి నేర్చుకోమన్నాడు. అదేవిధంగా వార్షిక ప్రణాళిక, యూనిట్ ప్రణాళిక, పాఠ్య ప్రణాళిక, year plan, unit plan, lesson plan. దీంతోపాటు ఈ సెక్షన్లో ఐసీటీ అనేది కూడా ఉంది, ఇన్ఫర్మేషన్ అండ్ కమ్యూనికేషన్ టెక్నాలజీ, ఇవన్నమాట ఈ సెక్షన్లో. తర్వాత క్రియేటింగ్ కండక్టివ్ లెర్నింగ్ ఎన్విరాన్మెంట్ అంటే మనము ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ చదువుతాం కదా, అందులో ఈ పార్ట్ అనేది ఇంక్లూడ్ అయి ఉంటుంది. తర్వాత స్కూల్ ఆర్గనైజేషన్ అండ్ లీడర్షిప్ అంటే పాఠశాల యొక్క నిర్వహణ మరియు నాయకత్వము. తర్వాత పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్, ముఖ్యంగా వీళ్ళు ఆర్టీఈ యాక్ట్ రెండు వేల తొమ్మిది, అదేవిధంగా ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ మీద ఈ సెక్షన్లో ఫోకస్ చేశారు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా మనకు సిక్స్టీ మార్క్స్ అనేవి ఐదు సెక్షన్లుగా విభజించారు. Understanding the learner, understanding teaching and learning, creating conducive learning environment, school organization and leadership, then perspectives in education. ఇలా సిక్స్టీ మార్క్స్కి క్వశ్చన్లు అడుగుతారు. ఇందాక మనం చూసినవి part one English, Hindi twenty marks, part two computer literacy మరియు జనరల్ అవేర్నెస్, రీజనింగ్ ఇవి ట్వంటీ మార్క్స్ ఫార్టీ. ఇప్పుడు నేను చెప్పినవి సిక్స్టీ, మొత్తం హండ్రెడ్ అయ్యాయి. ఇంకా మనకు ఎన్ని మిగిలాయంటే ఎయిటీ మార్క్స్ మిగిలాయి. అవేంటో చూద్దాం. మిగిలిన ఎయిటీ మార్క్స్కి మనకు ఎన్సీఈఆర్టీ ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి పాఠ్యపుస్తకాల్లో ఇంగ్లీషు, హిందీ, మ్యాథ్స్, ఈవీఎస్ ఒక్కొక్క దాని నుంచి ఇరవై మార్కులకు అడుగుతారు. నాలుగు ఇంటూ ఇరవై ఎనభై మార్కులు. ఒకసారి ఇంగ్లీష్ చూద్దాము. ముఖ్యంగా గ్రామర్ అనేది బాగా హైలైట్ చేశారు. Nouns, pronouns, adjectives, adverbs, is, am, are, has, have, అలాగే టెన్స్ ఫామ్స్, తర్వాత ఆర్టికల్స్, డిటర్మైనర్స్, క్వశ్చన్ వర్డ్స్, అదేవిధంగా అడ్జెక్టివ్స్ అండ్ ప్రిపోజిషన్స్. ఇవి మనకు ఇంగ్లీష్ సిలబస్లో కనిపిస్తున్నాయి. సేమ్ హిందీ కూడా మనకు గ్రామర్ని ఎక్కువగా హైలైట్ చేశారు. వ్యాకరణ్ అని ఇచ్చారు చూడండి. సంజ్ఞ, విశేషణ్ ఔర్ వచన్ కా పెహచాన్ ఔర్ వ్యవహారిక ప్రయోగ్, गणित के पाठ्यक्रम, पाठ्यक्रम के अनुरूप हिंदी में संख्याएं, संयुक्त अक्षरों की पहचान, पर्याय विलोम, सर्वनाम और लिंग की पहचान। ఈ విధంగా గ్రామర్ టాపిక్స్ హిందీలో కూడా హైలైట్ చేశారు. మ్యాథ్స్ ఒకసారి మీరు గమనిస్తే జామెట్రీ అండ్ నెంబర్స్ చాలా ప్రధానంగా కనబడుతున్నాయి. షేప్స్, స్పేషియల్ అండర్స్టాండింగు, నెంబర్స్లో అయితే మనకు numbers concept, counting, addition, subtraction, multiplication, division, అలాగే fractions, measurement, lengths, weights, capacity, time and data handling, చివరిలో ప్యాటర్న్స్ కూడా ఇచ్చాడు. ఇక ఈవీఎస్లో family and friends, food, shelter, water, travel, things we make and do. ఈ విధంగా ప్రైమరీ టీచర్స్కి నూట ఎనభై మార్కులకి ఎగ్జామ్ అనేది ఉంటుంది. Part one languages twenty marks, part two general awareness twenty marks, part three perspectives sixty marks, part four subject specific syllabus English twenty, maths twenty, Hindi twenty, E V S twenty, ఇలా వన్ ఎయిటీ మార్క్స్కి ఉంటుంది.
దీన్ని కంప్యూటర్లో నిర్వహిస్తారు. ఈ నూట ఎనభై మార్కులకి కూడా ఎగ్జామ్ అనేది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ సిబిటీగా ఉంటుంది. ఇక్కడ మీరు క్వాలిఫై అయితే సెకండ్ లెవెల్ ఆఫ్ టెస్టింగ్కి వెళ్తారనమాట. దాన్ని ఏమంటామంటే ప్రొఫెషనల్ కాంపిటెన్సీ టెస్ట్ అంటారు. ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, the professional competency test is of sixty marks, అరవై మార్కులకు ఉంటుంది సెకండ్ లెవెల్ ఆఫ్ టెస్టింగ్ అనేది. ఇందులో ముప్పై మార్కులకి డెమో టీచింగ్ అనేది ఉంటుంది. మీరు పాఠం ఎలా చెప్తున్నారో దాన్ని వాళ్ళు అబ్జర్వ్ చేసి మీకు ముప్పైకి ఇన్ని మార్కులు అని కేటాయిస్తారు. తర్వాత ఇంటర్వ్యూ అనేది ముప్పై మార్కులకి జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, టోటల్గా వన్ ఎయిటీ థర్టీ థర్టీ. అయితే ఫైనల్ రిజల్ట్ మీకు నూరు మార్కులకి ఇచ్చేటప్పుడు ఎలా క్యాలిక్యులేట్ చేస్తారో ఇప్పుడు చెప్తాను చూడండి. నోట్ అని ఇచ్చారు కదా, the weightage of written test and professional competency will be seventy is to thirty అన్నాడు. ఈ నూట ఎనభై మార్కుల్ని డెబ్బైకి కుదిస్తారు, డెమో టీచింగ్లో ఉన్నటువంటి ముప్పైని పదహైదు కుదిస్తారు, ఇంటర్వ్యూని ముప్పైని పదహైదు కుదిస్తారు. అలా మీకు నూరు మార్కులకు అనేది రిజల్ట్ ఇచ్చి ఫైనల్ రిజల్ట్ అనేది డిక్లేర్ చేస్తారనమాట. ఈ విధంగా కేవీఎస్ పాఠశాలల్లో ప్రైమరీ టీచర్స్కి సంబంధించిన రిక్రూట్మెంట్ ఉంటుంది. మీ అందరికీ ఇది అర్థమైందని నేను అనుకుంటున్నాను. మీకు అడిషనల్ ఇన్ఫర్మేషన్ కావాల్సి ఉంటే నాకు కామెంట్ల రూపంలో తెలియజేయండి, నేను మీకు అందిస్తాను. మన ఛానల్కి ఫస్ట్ టైం ఎవరైనా వచ్చి ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎడ్యుకేషనల్ వీడియోస్ అన్నీ కూడా నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, thank you.